హలో ఫ్రెండ్స్, నేను మీ ఏకే రెడ్డి అడ్వకేట్. మీకు వారసత్వంగా లభించిన భూములు ఉన్నాయా? అయితే లీగల్గా దాన్ని మీరు ఎలా పరిరక్షించుకోవాలో అన్న విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీకు తాత ముత్తాతల నుండి వారసత్వంగా లభించిన భూములు ఉన్నట్టయితే మీరు మీ జ్యూరిడిక్షన్లో ఉన్న తహసీల్దార్ వారి కార్యాలయానికి వెళ్ళి లీగల్ హెయిర్ సర్టిఫికేట్ అనేది అప్లై చేయండి. దీన్ని ఆ మండల్ తహసీల్దార్ గారు ఇవ్వడం జరుగుతుంది. ఈ సర్టిఫికేటు ఏమి చెబుతుందంటే మీరు వారికి లీగల్గా వారసులు అన్న విషయాన్ని తెలియపరుస్తుంది. ఆ తరువాత ఏ వారసత్వంగా లభించిన భూమి అయితే ఉన్నదో ఆ భూమి మీ పేరుపైకి వచ్చేలాగా మీరు రెవెన్యూ రికార్డ్స్లో వన్ బి కానీ, అడంగల్ కానీ, పాస్బుక్ కానీ మీ పేరుపైకి కన్వర్ట్ చేసుకోవాలి. ఇది కూడా మీకు తహసీల్దార్కి పిటిషన్ అనేది ఫైల్ చేసుకుంటే వారి సమక్షంలోనే జరగడం జరుగుతుంది. ఆ తరువాత రెవెన్యూ రికార్డ్స్లో మీ పేరుపైకి ఆ భూమి ట్రాన్స్ఫర్ అవ్వడం జరుగుతుంది. ఆ తరువాత మీరు ఆ భూమిపై ఈసీ అనేది తీయవలసి ఉంటుంది. ఈ ఈసీ అనేది మీకు భవిష్యత్తులో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ ఈసీ ఆ భూమిపై యాజమానుల హక్కు ఎలా వచ్చింది అన్న విషయాన్ని క్లియర్గా చెప్పబడుతుంది. ఇది రిజిస్టర్ ఆఫీస్లో మీకు లభిస్తుంది. అలానే ఇవన్నీ కంప్లీట్ చేసిన తరువాత ఒకవేళ వారసులు అన్నవారు ఎక్కువ ఉంటే, అంటే అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, చిన్నాన్న పెదనాన్న పిల్లకాయలు, ఇలా వారసులు అన్నవాళ్ళు చాలా ఎక్కువ ఉంటే మీరు పార్టీషన్ డీడ్ అనేది ఒకటి ప్రిపేర్ చేయవలసి ఉంటుంది. అలా ప్రతి వారసుడికి ఆస్తిలో ఎంత భాగం లభిస్తుంది అన్న విషయాన్ని మీరు ఆ పార్టీషన్ డీడ్లో క్లియర్గా మెన్షన్ చేయవలసి ఉంటుంది. అలా మెన్షన్ చేసిన తర్వాత అది రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ చే చేసేస్తే మీకు భవిష్యత్తులో ఎటువంటి సమస్య అనేది ఉండదు. ఈ స్టెప్స్ అన్నీ మీరు ఫాలో చేసినట్టయితే వంశపారంపర్యంగా మీకు వచ్చిన ఆస్తి లీగల్గా మీకు దక్కే అవకాశము నూటికి నూరు శాతం ఉంటుంది. ఇటువంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి. అలానే ఈ విషయాన్ని మీ ఫ్యామిలీ మెంబర్స్ మరియు ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.